ఒకవేళ సచివాలయంలో ఇచ్చినట్టుగా ఇచ్చిస్తే ఇబ్బంది కానీ ఇరుకట్లు కానీ కూడా ఉండవు. ఎందుకంటే సచివాలయంలో పదకొండు మంది సిబ్బంది ఉన్నారు. ఇంటింటికి వచ్చి ఇవ్వచ్చు, లేకపోతే సచివాలయం కూడా ఇవ్వచ్చు. ప్రజలు చాలా ఇబ్బందికి గురి అవుతున్నారు. చాలా మంది మంటు ఎండలో ముసలి మరొకరు అందరూ కూడా ఇక్కడ కొట్టుకొని ఉంటున్నారు. ఇది పద్ధతి కాదు. వచ్చే నెల కూడా మీరు సచివాలయంలో ఇప్పించమని కోరుతున్నారు. ఎందుకంటే సచివాలయం పద పదకొండు మంది ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు ఎందుకు అడగలేరు. ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా ఇచ్చవచ్చు కదా. ఎందుకు మాకు ఈ ఇబ్బందులు ఇరుకట్లు ఏమన్నా సస్తాం మంది చెల్లులు ముసలి మురగలు అందరూ కూడా సస్తారు. ఎక్కడున్న పర్లేదు, పల్లెటూరు ఉన్న వాళ్ళు బ్యాంక్ అకౌంట్ లేకపోతే వాళ్ళు ఏం రాగలరు, ఏం చేయగలరు చెప్పండి.
ఆ అకౌంట్
చాలా ఇబ్బంది పడతారు ప్రజలందరూ కూడా, చాలా ఇబ్బంది పడుతున్నారండి.
బాబు గొప్ప ఇబ్బందిగా ఉంది. ఏది ఎండలో చచ్చిపోతాను మా ముసలి. ఆ ముసలి మీద ఇంత ఇబ్బంది పెడితే మాది పొన్నూరు విలేజ్లో తెచ్చి మాకు వచ్చి ఈ బ్యాంకులో ఇబ్బంది పెట్టేస్తాను. ఎంత పడతాము, నీళ్ళు లేక చచ్చిపోతాను. మీ దయ ఇచ్చా ఇవ్వండి, నాకు ఇదికోండి చేయమాల. సచివాలయంలో బాగుందండి. దీనికి నెలలు ఇచ్చారు, ఆ మనిషిని అంతకంటే ఇచ్చారు. నాలుగు నాలుగు బుకింగ్లు ఇచ్చారు, ఎక్కడ అక్కడ చేయపోను.
బాబు ముసలోళ్ళు మడగోళ్ళు రానియము. ఆ సత్యాన్ని ఇస్తే పసందగా అందుకుంటాను, రానిపోతాను బాబు. మమ్మల్ని పంపించండి. నేను ఇచ్చిన పెన్షన్లు ఇస్తాను కానీ మమ్మల్ని పంపించండి బాబు.
ఇస్తే ఇవ్వండి, నా టేబుల్ ఇవ్వండి.
లేకపోతే ఏక ముడిపోండి బాబు. అక్కడే బాగా ఇప్పించారు మనిషి అంతకంటే ఇప్పించారు. నవ్వు నవ్వుతా నడికొచ్చాడు.
తెలుగు వాలంటీర్లు ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత బాగానే ఉండేది. తర్వాత ఏదో ఎన్నిక కమిషనర్ మార్చారు. మార్చిన తర్వాత సచివాలయంలో ఇచ్చారు, అది బాగానే ఉంది. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళా బ్యాంకులోకి వెళ్ళండి. ఇప్పుడు ముసలోళ్ళు మడుగోలు మనమంతా బాగానే ఉన్నాము, ఏం చేస్తాము, బ్యాంకు మనకు అకౌంట్ ఉంది పర్వాలేదు. వాళ్ళ పరిస్థితి ఏంటండి? రేపు పొద్దున్న ఎన్నికల కమిషనర్కి కానీ వీళ్ళందరికీ కూడా చాలా బాధ్యత తీసుకోవాల్సి వస్తుందండి. ఏమైనా తేడా వస్తే అదండి. అక్కడి ఇంటికి ఇచ్చి వచ్చాలో లేదు, అది మనట్లో ఇచ్చివచ్చు కదా, సచివాలయం ఇచ్చివచ్చు కదా. వాళ్ళు తెచ్చి ఈ రెండు మాసాలు మూడు మాసాలు తర్వాత ఎలాగా వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు చూస్తుంది. అదండి.
ఈ నెల విడో పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, అన్ని రకాల పెన్షన్లు ప్రభుత్వం బ్యాంకుల్లో జమ చేసింది. దీనివల్ల వృద్ధులు అలాగే విడోలు అంతమంది ప్రజలు బ్యాంకుల దగ్గర వందలాది మంది గుమిగూడి ఈ ఎండతో తీవ్రమైనటువంటి అసౌకర్యానికి గురవుతున్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి CPM పార్టీ, CPI పార్టీ మేము భావిస్తున్నాం. అసలు గత నెలలో సచివాలయం దగ్గర ఇచ్చినప్పుడు ఈ నెలకు వచ్చేసరికల్లా బ్యాంకుల్లో వేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని చెప్పేసి ఈ రోజు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అలాగే ఈసీ ప్రధానంగా ఎన్నికల కమిషన్కి ఏమాత్రమే జ్ఞానం ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఓట్లు అనేవి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు. ఏ రాజకీయ పార్టీ ఇష్టమైతే ఆ రాజకీయ పార్టీకి. ఈ పెన్షన్లు అనేవి కొత్తగా ఇచ్చినవి కాదు, పాత పెన్షన్లు, గత నుంచి ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్లు. ఈ పెన్షన్లకి ఓట్లు ఈ పదమూడు జరిగే ఎన్నికలకి ఏం సంబంధం ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. బ్యాంకులకి తక్షణమే ఈ పెన్షన్లు ఆపాలి. ఏదైతే సచివాలయం ద్వారా వీళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి తప్ప ప్రజల్ని ఎండల్లో మార్చొద్దు, మీరు ఇచ్చిన పెన్షన్లు ప్రజల్ని చంపొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు వృద్ధులకి, అలాగే విధవలకి, అలాగే ఒంటరి మహిళలకి ఇస్తున్నటువంటి పెన్షన్ల విధానాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం అడ్డగోలగా వాళ్ళకు నచ్చిన విధంగా ప్రజల్ని ఇబ్బంది చేస్తూ, ఇబ్బంది గురి చేస్తూ ఈ రోజు పెన్షన్లు బ్యాంకుల్లో వేయడం జరిగింది. తత్ఫలితంగా ఈ రోజు విలేజ్ నుండి వచ్చే వాళ్ళు, కళ్ళు కనబడకుండా వచ్చే వాళ్ళు, అలాగే ఈడ్చుకుంటూ వచ్చి ఎండల్లో మన ఈ రోజు నలభై రెండు డిగ్రీల ఎండల్లో వచ్చి ఈ రోజు పెన్షన్లు ఇక్కడ తీసుకుంటున్నారంటే చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. గత నెలలో ఇచ్చినటువంటి పెన్షన్ ఏ విధంగా ఇచ్చారో అదే సచివాలయంలో ఇవ్వండి, పర్వాలేదు. అలాగే సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్క సచివాలయానికి పదకొండు మంది ఉన్నారు. వారి ద్వారా రెండు రోజులు కాదు మూడు రోజుల్లో ఈ పెన్షన్లు అనేవి డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు. కానీ ప్రభుత్వం వాళ్ళ ఆలోచనలు విధానాలు ఎలాగున్నాయో, ప్రజల తాలూకా కష్ట నష్టాలు తెలుసుకునే విధంగా కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం చేయడం లేదనేది మా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మిగతా ఇక్కడ వచ్చేటువంటి ఈ పెన్షన్దారులకి కనీసం కళ్ళు తిరిగి పడిపోతే నీరు ఇచ్చే వాళ్ళు కూడా లేరు. అంత దౌర్భాగ్యంగా ఉన్నారు. ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రోజు ఎలక్షన్ కమిషన్ కూడా వీళ్ళ బాగోగులు ఏ విధంగా చెయ్యొచ్చో, ప్రజలకు ఎన్ని ఇబ్బందులు కలుగుతున్నాయో అనేది ఈ నెల అనేది ప్రశ్నించవలసిందిగా, ఇది తెలుసుకొని వాళ్ళు సరైనటువంటి మార్గాన్ని సూచించవలసిందిగా కోరుతూ, ఏ విధమైనటువంటి అనాచరణ చర్యలు జరిగినా, ఏ విధమైన విపత్కర పరిస్థితులు వచ్చినా దానికి బాధ్యతలు అనేది ఈ ఎలక్షన్ కమిషన్ అలాగే ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది అనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా హెచ్చరిస్తా ఉన్నాం.